Hello viewers, welcome to Hasini Sudha all in one ఛానల్కి. నేను మీ హాసిని సుధాకర్. ఇప్పుడు వచ్చేసి సండే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా రొటీన్ చూసేయండి. ఈ వ్లాగ్లోనే బాల వికాస్కి వెళ్తారు మా పిల్లలు. అక్కడ కూడా పూజ జరిగిందండి, అక్కడికి వెళ్ళాము. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా రొటీన్ అనేది చూసేయండి, ఎక్కడే స్కిప్ చేయొద్దు. ఇలా మార్నింగ్ లెగ్గానే ఇక్కడంతా కసువంతా తుడుచుకొస్తున్నానండి. మా పిల్లలు పక్కన ఆడుకుంటున్నారు, చూస్తున్నారు కదా. వాళ్ళకైతే ఇంకా తలస్నానం చేయించాలి. ముందు కసువంతా ఊడ్చుకొచ్చేసిన తర్వాత అయితే తలస్నానం అనేది వాళ్ళిద్దరిని రెడీ చేయడం అయితే చేస్తానండి. ఇలా లాన్ తుడిచేసిన తర్వాత బయట కూడా మొత్తం అంతా క్లీన్గా ఊడ్చేసుకుని మాఫ్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా ఇక్కడ అంతా క్లీన్ చేసిన తర్వాత అయితే నాకు లాన్ పని అయితే సరిపోతుందండి. బయట పని అంతా అయిపోయినప్పటికీ అయితే టిఫిన్ కూడా రెడీ చేసుకోవాలి కదా. శనివారం నైటే పిండి అనేది రుబ్బుకుని పెట్టానండి. మిల్లెట్ దోశ కింద అన్ని రకాలు చిరుధాన్యాలు వేసి దోశ కింద అయితే రెడీ చేసుకున్నాను. చట్నీ కూడా ఉంది, ఆ చట్నీ కూడా తీసి పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే పెట్టేసుకుంటున్నానండి. ఇవన్నీ పెట్టేసుకున్న తర్వాత ఆ గిన్నెలో స్టాండ్లోని గిన్నెలు అయితే చాలా ఎక్కువైపోయినాయి. అవన్నీ కూడా తీసుకుని ఉదుకు సర్దేసుకున్నాను. తర్వాత వచ్చేసి పిల్లలు కూడా రెడీ అయిపోయారండి. వాళ్ళిద్దరికైతే దోశలు అయితే వేసి పెట్టేస్తున్నాను. ఇలా అయితే దోశలు ఇచ్చేసాను. హవ్యకి జోషి కూడా ఇచ్చేసాను. మా జోషి అయితే తినడానికి అయితే ఏడుస్తుందండి. ఇంకోటి వేసుకోవాలంటే ఏడుస్తూనే ఉంటుంది. ఓ పక్కన వాళ్ళకి ఇచ్చేసి నేను కూడా కూర్చుని అయితే తినేసాను. తినేసిన తర్వాత అయితే పిల్లలు ఇద్దరిని రెడీ చేస్తాను. మా జోషికి తలదువ్వాలి కదా, తనకు కూడా తలదువ్వేసి అలాగైతే ఇలా కుంకుమ బొట్లు పెట్టేసి అయితే మేము బాల వికాస్కి వెళ్తామని చెప్పాను కదండి. ఆ బాల వికాస్కి అయితే ఇద్దరిని అయితే రెడీ చేసుకుని అయితే తీసుకువెళ్తున్నాను. తాగడానికి వాటర్ బాటిల్ అలాగే బియ్యం తీసుకెళ్ళాలండి. ఇలా బియ్యం తీసుకెళ్ళాక ఇక్కడ బాబా క్లాస్కి వెళ్ళాక అక్కడైతే ఒక ఫోటో వేస్తారు. మనం తీసుకెళ్ళిన దాన్ని పేపర్ మీద పెట్టి బియ్యం వేసి ఆ బియ్యంలోని ఇలాగా బాబాది పుట్టపర్తి బాబా ఉంటారు కదండి, ఆ బాబా ఫోటో అయితే ఇలా పెట్టుకోవాలి. అక్కడ అంతా పూజ అంతా చేసుకున్న తర్వాత అయితే ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చినప్పటికి మా హస్బెండ్ అయితే ఇలా వంట అయితే కంప్లీట్ చేసేసారు. నేనైతే ఏమీ చేయలేదండి. ఆయన అయితే అంతా చేసేసి వచ్చినప్పటికి మేము మేము వెళ్ళినప్పటికీ పది అయ్యింది. వచ్చినప్పటికి లెవెన్ థర్టీ అలా అయిపోయింది. అందుకు పిల్లలు మళ్ళీ ఆకలితో ఉంటారని వెజ్ బిర్యానీ అలాగే క్యారెట్ బీట్రూట్ తోటి ఇలాగ కర్రీ కింద అయితే రెడీ చేశారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. వెజ్ బిర్యానీ అయితే అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తారు. పక్కన కర్రీ ఇంకా ఉడుకుతుంది. మా పిల్లలు అయితే వచ్చి టీవీ పెట్టేశారు. అంతలోకి కర్రీ అంతా అయిపోయింది. నేనైతే అన్నీ ఇక్కడ సర్దేశాను. ఇలా అయితే నలుగురు కూర్చుని అయితే భోజనం కంప్లీట్ చేసిన తర్వాత ఒక అరగంట ఆగి మిరగ బజ్జీలు వేసుకుందామండి అని అంటే సరే వేసుకుందాం అంటే అన్ని పిండి అన్ని కలిపేసుకుని ఇలా అయితే బజ్జీలు వేసుకుంటున్నానండి. పక్కన అన్ని ఫ్రై చేస్తున్నారు, పక్కన నేను అన్నీ తినిపెడుతున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చినాయి. ఈ మిరగ బజ్జీలే కాకుండా వాటితోటే కట్మిర్చి అనేది చేసుకుంటామండి. టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. మేము మ్యాక్సిమం బయట కన్నా ఇంట్లో రెడీ చేసుకోవడానికే ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇస్తామండి. ఎందుకంటే బయట అనేది పిల్లలకి కూడా పెట్టకూడదు కదా, అవి ఏవేవో కలిపేస్తారు. వాటికన్నా మన ఇంట్లోనే కొంచెం కష్టపడితే ఇంటిల్లి పాది కూడా తినవచ్చు. మాకైతే ఇలాగే ఇష్టము. మీరు ఎలా చేసుకుంటారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా అయితే కట్మిర్చి అనేది రెడీ చేసుకున్నాము. రెడీ చేసుకున్నతే టీవీ పెట్టుకుని నలుగురు ఉదుకుని కూర్చున్నతే తినేసామండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చినాయి. ఈ రెసిపీ కావాలితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కంపల్సరీ మీకు ఈ రెసిపీ అనేది షేర్ చేస్తాను. ఇక్కడైతే మా జోషికి అలాగే అవ్యకతే ఇక్కడ పెట్టేశాను. వాళ్ళు నలుగురు, మా హస్బెండ్ కూడా వచ్చేసారు. ఆయనతో పాటుగా మేమందరం కూర్చున్నతే మా బుజ్జి అయితే ఇంకా మంచిలో అయ్యి పట్టుకురావడానికి వస్తున్నారు. అంతలోకి మేము ముగ్గురు కూర్చున్నతే ఒక లాగు లాగించేస్తున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఆనియన్స్ వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుందండి. టిఫిన్ అయిపోయింది, లంచ్ అయిపోయింది, అలాగే ఇప్పుడు వచ్చేసి స్నాక్స్ కూడా అయిపోయిందండి. మళ్ళీ సాయంత్రం డిన్నర్కి ఏదో చూసుకోవాలి కదా, అందుకు కర్రీ ఉంది కాబట్టి నేను ఇప్పుడు చపాతీ తింటానన్నారండి. అందుకు ఇప్పుడు చపాతీ పిండి అయితే కలుపుతున్నాము. బిర్యానీ ఏది వద్దు, నాకు బోర్ కొట్టేసింది తిని తిని. నిన్న టమాటా రైస్ అని చేశానండి. ఇప్పుడు కూడా మళ్ళీ వెజ్ బిర్యానీ చేసాం కదా, తిని తిని బోర్ కొడుతుంది, నాకు ఏది వద్దు, ఏదైనా సేమియా లేదంటే ఏదన్నా జ్యూస్ లాంటివి చేసి ఇచ్చే తినేస్తానంటే అలా కాదు, చపాతీ చేస్తానంటే కర్రీ ఎలా ఉంది కాబట్టి చపాతీ చేస్తానండి అని అంటే సరే చెయ్యి అని అన్నారండి. అందుకు ఈ చపాతీ కావాల్సింది గోధుమ పిండి తీసుకుని అయితే ఒక గిన్నెలో వేసుకుని కలిపి పెట్టుకుంటున్నాను. కొంచెం ఎక్కువనే కలుపుకుంటానండి, ఎందుకంటే మా పిల్లలు కూడా ఇష్టపడి తింటారు, అలాగే నేను కూడా చపాతీ ఎక్కువ తింటాను. అందుకు కొంచెం ఎక్కువనే వేసుకుని అయితే పెద్ద ముద్ద కింద చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఇంట్లోని ఎప్పుడైనా మసాలా కర్రీ చేస్తానంటే కంపల్సరీ చపాతీ వనసులో ఉండాల్సిందండి. నేనైతే చాలా ఇష్టంగా తింటాను, అలాగే మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అందుకు కొంచెం ఎక్కువ పిండి కలుపుకుంటాను. కలుపుకున్నప్పుడు అలానే ఎప్పుడైనా కర్రీ చేసినప్పుడు లేదంటే ఎప్పుడైనా టిఫిన్స్ లేనప్పుడు కాబట్టి చేసుకోవడానికి ఉంటుంది కదా, అందుకు కొంచెం ఎక్కువ కలిపేసి బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటాను. అదైనా ఒక రెండు మూడు రోజుల్లో అయిపోతుందండి. ఇలా అయితే పక్కన చేపలు చేసుకుంటున్నాను, పక్కన రేక్ అనేది పెట్టేసుకున్నానండి. పక్కన కాల్చుకుంటా పక్కన అయితే చేసుకుంటుంటే త్వర త్వరగా అయిపోద్ది కదా, అందుకు త్వర త్వరగా అయితే నేను పక్కన చపాతీలు చేసేస్తున్నాను. పెనం కూడా బాగా హీట్ ఎక్కింది కదా, దాని మీద చపాతీ వేసేసుకున్నతే అది కూడా కాల్చుకుంటున్నానండి. ఇలా అన్ని రెండు వైపులా నేను చేసుకుంటున్నానని మా బుజ్జి వచ్చి కాలుస్తున్నారండి. రెండు వైపులు నేనే చేసుకుంటున్నాను అంటే ఇప్పుడే కాదండి, ఎప్పుడైనా కూడా ఏమన్నా చపాతీలు చేస్తే నేను పక్కన చపాతీలు చేసినా కూడా పక్కన కాల్చడానికి అయితే వస్తారు, నాకైతే హెల్ప్ చేస్తారు. దీని దగ్గరే కదండి ఏ వంటలు చేసినా కూడా, ఒకవేళ నాకేం బాగోపోయినా కూడా ఆయన వచ్చి చేస్తారు. నాకు వంట దగ్గర అయితే సమస్య ఏమి ఉండదండి. నాకు బాగోపోయినా కూడా ఆయనే చూసుకుంటారు, పర్వాలేదు. ఇలా పక్కన నేను చేసేస్తున్నాను కదా, పక్కన అయితే ఆయన కాల్ చేస్తున్నారు. నాకు ఎన్ని కావాలైతే అన్ని చేశానండి, కొంచెం ఎక్కువనే ఉంటాయి. మిగిలిన పర్లేదు రేపు మార్నింగ్ చే తినొచ్చు, లేదంటే సరిపోతే మళ్ళీ చెయ్యాలి కదా, అందుకు కొంచెం ఎక్కువనే చేశాను. ఇలా అయితే చపాతీలు చేయడం అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత అక్కడ అంతా క్లీన్ చేయాలి కదండి, వాటర్ అంతా ఒలిగిపోద్ది కదా పిండి అంతా, అక్కడైతే క్లీన్ చేసేస్తున్నాను అంతాని. అక్కడ పిండి అంతా పడ్డది కదా, ఆ పిండి పడిన దగ్గర అంతా మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. ఇక్కడ అంతా క్లీన్ చేసేసి ఎక్కడున్నా ఎక్కడ వస్తువులు అయితే పెట్టేశాను. తర్వాత వచ్చేసి హవ్య చూడండి నాకు ఎంత హెల్ప్ చేస్తుందో, కర్రీస్ అన్నీ వాటర్ అన్నీ పెట్టేస్తుంది అక్కడ అన్నీ చూస్తున్నారు కదా.
గ్లాస్లో కర్రీస్ పెట్టేసింది, అలాగే వాటర్ పెట్టింది, చపాతీలన్నీ పెట్టేసిందండి. ఇలా పెట్టేసిన తర్వాత అయితే మేము అందరు కూర్చున్న చపాతీలు అయితే తినేస్తున్నామండి. పక్కన టీవీ చూస్తా అయితే కర్రీ వేసుకున్న కర్రీ అయితే చపాతీలకు చాలా చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుందండి. అలాగే బిర్యానీలు కూడా బాగుంది. ఇలా అయితే మేము చపాతీలోకి కర్రీ వేసుకుని అయితే తినేసాము. నుంచి సాయం దాకా మసాలా అలాగే చపాతీ తిన్నాం కదా, మరి వేడి చేస్తుంది కదండి. ఆ టైంలో అయితే ఇప్పుడు మజ్జిగ తాగాలి కాబట్టి పల్చగా మజ్జిగ అయితే కలిపేసుకున్నాము. కలిపేసుకున్న అయితే అందరూ ఒక గ్లాస్ అయితే తాగేసాము. అలాగే మా హవ్యాలు కూడా ఉండాలి కదా, వాళ్ళు కూడా కలిపిస్తాము. వాళ్ళు ఇంకా తింటూనే ఉన్నారండి. ఆడైతే మజ్జిగ కలిపేసి పెట్టేసాము. ఇంకా చపాతీ తిన్నాకైతే వాళ్ళు మజ్జిగ తాగుతారని అలాగే గిన్నెలో వేసి ఉంచేసాము. ఇంకా తింటున్నారు ఇద్దరుని. మా అయితే అయిపోయినాయి. ఇంకా టీవీ చూస్తున్నాము. టీవీ చూసాక వాళ్ళు కూడా కంప్లీట్ చేస్తారండి. కంప్లీట్ చేసాక మిగిలిన చపాతీ అలాగే చపాతీ ముద్ద అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా బాక్స్లో పెట్టేసుకుంటున్నాను. మిగిలిన చపాతీ ఉంటుంది కదండి, అది కూడా ఒక బాక్స్లో పెట్టేసుకుని పక్క పెట్టేస్తాను. అలాగే చపాతీ ముద్ద కూడా బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. అది ఎప్పుడైనా మనకి చేసుకోవాలంటే ఫ్రిడ్జ్లో తీసుకుని చేసుకోవచ్చు. ఎంత పని చక్క పెట్టకుండా పడుకున్నానంటే రేపు మార్నింగ్ వచ్చి మండే కదండి, పిల్లలు స్కూళ్ళు ఉంటాయి, ఇంకా కంగారు కంగారు అయిపోతుంది. అందుకు నైటే ఇంక అన్నీ చేసేసుకుందాము, బద్దకిచ్చుకున్నానని మొత్తం అన్ని పని అన్నీ చేసేసుకుంటున్నాను. మొత్తం స్టవ్ దగ్గర క్లీన్ చేశానంటే రేపు మార్నింగ్ చే పని చేయడానికి అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. ఎందుకంటే వంట టిఫిన్ అన్నీ చేయాలి కాబట్టి త్వర త్వరగా పని అయిపోతుంది. పక్కన వచ్చి గిన్నెలన్నీ కూడా సర్దేస్తున్నానండి. అలాగే ప్లేట్లు అలాగే అట్లన్నీ ఉంటాయి కదా, అట్లన్నీ తీసేసి స్టాండ్లో పెట్టేస్తున్నాను. గ్లాసులు కూడా కబోర్డ్లో అయితే పెట్టేస్తున్నానండి. ఇలా అయితే అన్ని పని అంతా చేసేసుకుని గిన్నెలు అయితే తోమడం అయితే స్టార్ట్ చేశాను. ఎంత గిన్నెలు తోమినప్పటికీ నాకు నైన్ థర్టీ అలా అయిపోయింది. ఇలా సామాన్లన్నీ తోమేసి స్టాండ్లో అయితే పెట్టేశాను. ఇంతటితో ఈ వ్లాగ్ అనేది అయిపోయిందండి. ఈ వ్లాగ్ అయితే నచ్చిందా అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching. Bye.